శ్రీ విష్ణురూపాయ నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం అయోధ్య యొక్క సిరీస్ చేసుకుంటున్నాం కదా, దానిలో భాగంగా ముందుగా హనుమాన్ గడి, కనక్ భవన్ అయిపోయినాయి. ఈ రోజున దశరథ్ మహల్ చూస్తున్నాము. ఇది దశరథుడి యొక్క రాజమహల్గా ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. సుమారుగా ఈ యొక్క మహల్ వయసు 9 లక్షల సంవత్సరాలు అని చెప్తూ ఉంటారు. ఇది దశరథుడి కన్నా పూర్వం రాజా హరిశ్చంద్రుడు కట్టించారని చెప్తూ ఉంటారు. తర్వాత తర్వాత కాలంలో విక్రమాదిత్య మహారాజు దీన్ని పునర్నిర్మాణం అనేది చేశారు. అయితే ఇప్పుడు మనం దశరథ్ మహల్లోకి వెళ్తున్నాము. ఇది మెయిన్ గేట్ అన్నమాట. ఇది దాటిన తర్వాత ఇంకో 2 గేట్స్ దాటితే అప్పుడు దశరథుడు దర్బార్ నిర్వహించే ప్రదేశం వస్తుంది. అంటే ప్రజల యొక్క సమస్యలు వింటూ తీరుస్తుండేటువంటి ప్రదేశంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ దశరథ్ మహల్ యొక్క విశిష్టత ఏంటంటే, ఈ మహల్లోనే శ్రీరాముడు చిన్నతనం నుండి యుక్త వయసుకు వచ్చే వరకు ఆడుకుంటాం ఇవన్నీ చేశారు, నడయాడిన భూమి. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది రెండో ద్వారం. ఈ ద్వారం మీద ఏం రాసి ఉంటుందంటే శ్రీ రాజా చక్రవర్తి మహారాజు దశరథ్కి రాజ్మహల్ అని రాసి బడాస్థాన్ అంటారు. అంటే ఇది అన్నిటికన్నా పెద్ద ప్రదేశం అని కూడా చెప్తూ ఉంటారు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ 1, 2 ద్వారాల మధ్య సైనికులు నివాసం ఉండేటువంటి ఇళ్ళు ఉంటాయి. ఇది రెండో ద్వారం. ఈ రెండో ద్వారంలో ఇప్పుడు మీరు చూస్తుంది సంకటమోచన హనుమాన్ టెంపుల్ అన్నమాట. అయోధ్యలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాలు రెండు ప్రధానమైనవి. ఒకటి ఈ సంకటమోచన హనుమాన్ టెంపుల్, రెండోది హనుమాన్ గడి, ఏదైతే ఆంజనేయ స్వామి కోట అని చెప్తామో అది. ఫస్ట్ వీడియో మనం చేసింది అదేను. ఇక ఇది మూడో ద్వారం. ఈ ద్వారం దాటి లోపలికి వెళ్తే మనకి దశరథుడి యొక్క దర్బార్ వస్తుంది. ఈ దర్బార్లోనే రామాయణంలో జరిగినటువంటి ముఖ్యమైన ఘట్టాలన్నీ ఇక్కడే జరిగినాయి. వశిష్ఠ మహర్షి దశరథుడిని కలిసిన ఘట్టం కానీ, తర్వాత ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానం పలికి వారికి స్వాగతం పలికినటువంటి ఘట్టం కానీ, తర్వాత సీతారామ లక్ష్మణుల్ని వనవాసానికి వెళ్ళమని చెప్పినటువంటి ఘట్టం కానీ, శ్రీరాముడు వారి యొక్క తమ్ముళ్లతో కలిసి గడిపినటువంటి చిన్నతనం, యవ్వనం ఈ మహల్లోనే గడిచినని చెప్తారు. దగ్గర దగ్గర స్వామివారికి 20 ఏళ్ళు వచ్చే వరకు ఈ మహల్లోనే గడిపారని కూడా చెప్తూ ఉంటారు. ఈ మహల్లో మనం ఇంత అందంగా ఉన్నటువంటి ఈ పెయింటింగ్స్ని కానీ ఆర్కిటెక్చర్ని కానీ మనం చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి లోపల ఆలయంలో గర్భాలయంలో ఒకవైపు సీతా అమ్మవారు రాముడితో లక్ష్మణుడితో కలిసి, ఇంకోవైపు లక్ష్మణుడు భరతుడు, లక్ష్మణుడు భార్య ఊర్మిళతో కూడా కనిపిస్తారు. కానీ మధ్య ఉన్న ఆలయంలో వచ్చేసరికి మనకి నలుగురు అన్నదమ్ములు కనిపిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇది ఊర్మిళ, లక్ష్మణ, భరతుల వారు. ఆ పక్కన రాముడు నల్లగా ఉంటాడన్నట్టుగా నలుపు రంగులో రాముల వారిది. ఈ మధ్యలో అన్నదమ్ములు నలుగురు ఉన్నటువంటి విగ్రహాలు. తర్వాత ఆ పక్కన అంటే వీరికి ఎడం చేతి వైపుకి మనకి ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగా నల్లని రాముడితో తెల్లని సీతమ్మ అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ జరిగేటువంటి దర్శనం ఇదన్నమాట. అయితే అసలు అయోధ్యకి వచ్చిన అందరూ తప్పకుండా చూసే మొట్టమొదటి 4 ప్రదేశాలు, ఒకటి రామజన్మభూమి, రెండవది కనకమహల్, మూడవది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దశరథ్ మహల్, నాలుగవది హనుమాన్ గడి. హనుమాన్ గడి చూడందే మన వాళ్ళు కనీసం రామజన్మభూమి దర్శనానికి కూడా వెళ్ళరు. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉంది ఈ పిక్చర్స్లో. అది ఈ ఆలయంలో ఇంకో విశేషత ఏంటంటే 1998 జనవరి 14 నుండి జై సీతారాం సీతారాం అంటూ అఖండంగా ఈ రోజు వరకు కూడా నామం జరుగుతూ ఉండటం ఇంకొక విశేషం. ఇంకా వీడియోస్ ఉన్నాయి. అయోధ్య వీడియోస్ మొత్తం చూడాలనుకునేవారు, నా వీడియోస్ నచ్చిన వారు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ యొక్క బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నా వీడియోస్ని అందరికీ రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. గర్భాలయంలో ఉన్న విగ్రహాలు చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి మీకు ఒక క్లియర్ వ్యూ అనేది ఫొటోస్లో మంచిగా ఉంటుంది అక్కడ వీడియోస్ కన్నా. మనం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః.